హే, ఇవాళ నా వడ్డానం కలెక్షన్ చూపిద్దామని డిసైడ్ అయిపోయినా. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ఇవే నేను ఎంతో ఇష్టపడి కొన్న వడ్డానాలు. చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి అట్లాంటివి వేసుకోకపోయినా, పెళ్లిళ్ళకి వేసుకోకపోతే ఏదో కోల్పోయినట్టే ఉంటాం. అట్లా అని ఎవరో పెళ్లిళ్ళకి ఎందుకు కొంటాం, ఇంట్లో వాళ్ళ పెళ్లిళ్ళకి కొంటాం. అయితే ఫస్ట్ వడ్డానం నేను బేగం బజార్ లో తీసుకున్నా మా తమ్ముడు పెళ్ళప్పుడు. మీ అందరికీ తెలిసిందే, జ్యువెలరీలో నాకు ఉండాల్సింది మెయిన్ గా లక్ష్మీదేవి. ఇంకా లక్ష్మీదేవిని చూసి ఫుల్ ఇంప్రెస్ అయ్యి ఇది కూడా నేను బేగం బజార్ లోనే తీసుకున్నా. అండ్ ఇది నా రిసెప్షన్ అప్పుడుది, ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది. ఇది కూడా నేను బేగం బజార్ లోనే తీసుకున్నా. అప్పుడు ఇది ట్రెండింగ్ అనిపించింది. అయినా మనం ఎప్పుడు వేసుకున్నా ఏం వేసుకున్నా ట్రెండింగే అనుకుంటారు, ఏమంటారు. ఇది నేను ఇన్స్టాలో తీసుకున్నా, ఎక్కడి నుంచి తీసుకున్నా అనేది ఐడియా లేదు. కానీ దీని మీద కూడా లక్ష్మీదేవి ఉంది, కానీ కొంచెం డిఫరెంట్ గా ఉంది అని చెప్పి ఇది నేను సెలెక్ట్ చేసుకున్నా. అండ్ ఎప్పుడైనా మనము సింపుల్ గా రెడీ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఈ సింపుల్ హిప్ బెల్ట్, ఇది కూడా నేను ఇన్స్టా పేజ్ లోనే తీసుకున్నా. అండ్ ఈ ఫ్లెక్సిబుల్ హిప్ బెల్ట్ మీషోలో తీసుకున్నా, కోంబోలో తీసుకున్నా. 3 హిప్ బెల్ట్స్ ఇంట్లో వాళ్ళకి నచ్చిందని చెప్పారు, రెండు సాక్రిఫైస్ చేసేసిన. ఇంకా హిప్ చైన్స్ కూడా ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. మరి ఇవి మీకు నచ్చినాయా?